Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో ములకల చెరువు మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు నిన్నట్లాగా ఏమైనా పెరిగాయా తగ్గాయా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ మొలకల చెరువు మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు ఈరోజు వచ్చిందను శుక్రవారము, అలాగే పంతొమ్మిదో తారీఖున తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మొలకల చెరువు మార్కెట్ టమాటా ధరలు చూద్దాం ఫ్రెండ్స్. మొలకల చెరువు మార్కెట్లో టాప్ ధర నాలుగు వందల అరవై రూపాయలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్ ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో. ఇంకా రేటు కానీ పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను. క్వాలిటీలు కానీ బాగుంటే నాలుగు వందలు, నాలుగు వందల ఇరవై, అలాగే మూడు వందలు, మూడు వందల యాభై, మూడు వందల తొంభై, అలాగే ఈ ఇంకొంచెం క్వాలిటీలు తక్కువగా ఉండేటి సెకండ్ క్వాలిటీలు అయితే కనుక మూడు వందల యాభై రూపాయలు, రెండు వందల యాభై రూపాయలు, రెండు వందలు. ఈ గోళీలు పొడికాయలు చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి యాభై రూపాయలు కూడా ఉన్నాయి, వంద రూపాయలు, యాభై రూపాయల నుంచి వంద రూపాయలు, నలభై రూపాయలు కూడా ఉన్నాయి బాక్సులు అనమాట. ఇలా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ మొలకల చెరువు మార్కెట్లో ఈరోజు టమోటా ధరలు చూసుకుంటే కనుక టాప్ ధర నాలుగు వందల అరవై రూపాయలు ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో. పొడికాయలు, నాసుకాయలు, గోళీలు చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద రూపాయలు, వంద రూపాయల నుంచి నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల అరవై రూపాయలు టాప్ ధర ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. రేటు పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తా. Thank you.